కార్తీక పౌర్ణమి ఎంతో పవిత్రమైనది. అటువంటి పరమ పవిత్రమైన కార్తీక పౌర్ణమి ఈసారి ఎప్పుడు వచ్చింది? ఏ రోజు మనం జరుపుకోవాలి? ఏ రోజు వ్రతాన్ని ఆచరించాలి? ఇలాంటి అనుమానాలు చాలా మందికి వస్తూ ఉంటాయి. ఈ కార్తీక పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ కూడా 365 ఒత్తులను వెలిగిస్తారు. ఈ విధంగా ఆ ఒక్క రోజు 365 ఒత్తులను వెలిగించడం వలన 365 రోజులు దీపం పెట్టినటువంటి ఫలితం అనేది మనకి లభిస్తుంది. అటువంటి పరమ పవిత్రమైన కార్తీక పౌర్ణమి నవంబర్ 29 నవంబర్ 30 అనే అనుమానం చాలా మందికి వస్తుంది. మరి అటువంటి కార్తీక పౌర్ణమి ఎప్పుడు, మనం 365 ఒత్తులు కలిగిన దీపాన్ని ఎప్పుడు పెట్టాలి? మనకి కార్తీక పౌర్ణమి నవంబర్ 29 2020 రోజున మధ్యాహ్నం 12:47, అలానే నవంబర్ 30 2020 తారీఖున మధ్యాహ్నం 2:59 వరకు. అంటే ఈ మధ్య కాలంలో మనకి పౌర్ణమి గడియలనేవి ఉంటాయన్నమాట. నవంబర్ 29 12:47కి పౌర్ణమి గడియలు ప్రారంభమై నవంబర్ 30వ తారీఖు 2:59కి పౌర్ణమి గడియలు ముగిస్తాయి. అంటే 29వ తారీఖు మనకి ఉదయం సూర్యోదయం సమయంలో పౌర్ణమి గడియలు లేనప్పటికీ సాయంత్రం సమయంలో మనం ఒత్తులు వెలిగించవచ్చు. ఎందుకంటే ఆ సమయంలో మనకి పౌర్ణమి గడియలు ఉంటాయి కాబట్టి. అదేవిధంగా నవంబర్ 30వ తారీఖు మధ్యాహ్నం 3 గంటల లోపుగా మనం ఒత్తులను వెలిగించాలి. ఎందుకంటే ఆ తర్వాత మనకి పౌర్ణమి గడియలు ఉండవు. ఈ సమయంలోనే మనం చేసుకోవాల్సిన పూజలు, వ్రతాలు, నోములు అన్నీ మనం చేసుకోవాలి. అదేవిధంగా 365 ఒత్తులను వెలిగించాలి. ఆ పరమేశ్వరుణ్ణి మనం పూజించాలి, ఉపవాసం ఉండాలి. ఈ విధంగా ఈ కార్తీక పౌర్ణమి అనేది మనకి నవంబర్ 29 12:45 మధ్యాహ్నం పూట నుంచి నవంబర్ 30వ తారీఖు 2:59 మధ్యాహ్నం వరకు ఉందన్నమాట. అంటే ఈ సమయంలో మనం తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి, పూజ చేయాలి, దీపం పెట్టాలి. కావున ఈ విధంగా మనం ఈ సమయంలో దీపం పెడితే విశేషమైన పుణ్యఫలం అనేది మనకి లభిస్తుంది.